వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడ కలిసి ఆయన విగ్రహానికి పూలమాల వేసి మన యొక్క ఆయన చేసినటువంటి సేవను గురించి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం ఉంది అంటే అది ఆయన వల్లనే, భారతదేశం ఉంది అంటే మహాత్మా గాంధీ వల్లనే, అలాగే potti sriramulu వల్లనే మనం ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇవాళ మంత్రులు, ప్రధాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ ఆయనకు శ్రద్ధాంజలి జరుపుతున్నారు. మనం కూడా ఈ విగ్రహానికి మనందరూ అనేక మంది ఇక్కడ వచ్చారు. వారంతా కూడా ఆయనకు జోహార్లు అర్పిస్తున్నారు. మనం అలాగే ఆయన్ని గుర్తుపెట్టుకొని మనం సంవత్సరం కలవాలని ఆలోచిస్తూ అందరినీ ఇవాళ కలుసుకొని మనం ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం.
ప్రజలందరికీ, ఇక్కడ వచ్చేసిన పుర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన రోజు. మనకు potti sriramulu గారు ఎంత కష్టపడి ప్రాణత్యాగం చేసి, ఇందాక అందరూ వక్తలు చెప్పినట్లు మద్రాసీలు సాంబార్లు అనే పేరు కాకుండా మాకు సపరేట్ భాషా ప్రయుక్త ప్రాతిపదికలో మాకు సపరేట్ రాష్ట్రం కావాలి అని చెప్పి అడిగి ఎవరు పట్టించుకోకపోతే నిరాహార దీక్ష చేసి ఈ రాష్ట్రాన్ని సాధించి పెట్టారు. ప్రజాస్వామ్యం తర్వాత ప్రజాస్వామ్యం కోసమని, ఫ్రీడమ్ కోసం అనేసి మనం బ్రిటిషర్ దగ్గర ఫైట్ చేసి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసిన తర్వాత ఫ్రీడమ్ వస్తే ఆ స్వాతంత్ర్యము అప్పుడు మన ప్రభుత్వాలు మన అధికారాలే. ఆయన నిరాహార దీక్ష చేస్తూ ఉంటే రోజు రోజుకు ఆయన ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంటే పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది ఈ రోజు కూడా బాధ అనిపిస్తుంది అందరికీ, ఎన్ని కారణాలు ఉన్నా కూడా. సరే, ఆయన త్యాగ ఫలితంగా రాష్ట్రం, తెలుగు రాష్ట్రం అనేది ఏర్పడింది. దానికి ఆయన సేవలను, ఆయన మరణాన్ని, ఆయన త్యాగాన్ని మనం గుర్తించుకొని ఆయన అడుగుజాడలో మనం నడవాలి. ఆయన ఉత్తమ లక్షణాలు అవన్నీ మనం పాటించాలి. రెండవది, ఇప్పుడు ఈ రాష్ట్రం నుంచి మళ్ళీ తెలంగాణ డివైడ్ అయింది. ఈరోజు ఆయన విగ్రహము ఆంధ్రుడు అనే లెక్కలో ఆయన విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడానికి ఒప్పుకుంటారో లేదో, లేకుంటే ఆంధ్ర వాళ్ళందరూ తీసేయాలంటారో తెలియదు. అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాము. కొత్త కొత్తగా వింటున్నాము, బాలసుబ్రహ్మణ్యము వాళ్ళ విగ్రహాలు పెట్టకూడదు అంటున్నారు. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తాను, ఆయన పాటలు వినకుండా ఉండగలుగుతారా తెలంగాణ ప్రజలు? అవన్నీ తప్పు భావనలు. తెలుగు వారంటే తెలుగువారే. ఏదో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, గౌరవంగా విడిపోయినాము, కలిసిమెలిసి బతుకుతున్నాము. దానిలో ఎలాంటి వాళ్ళైనా కానీ నాయకులు ఎవరైనా కూడా కానీ విభేదాలు సృష్టించకూడదు. potti sriramulu గారిని ఆదర్శంగా తీసుకొని మనం తెలుగు ప్రజలు అనే మైండ్ పెట్టుకొని కలిసిమెలిసి ఉండాలి. ఇందాక వక్తలు చెప్పినట్లు ఆయన పేరుతో త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ సేవలు అందించిన వారికి ఆయన పేరుతో పురస్కారాలు అందించేందుకు కూడా మేము ప్లాన్ చేస్తాము కమిటీ తరఫున. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
potti sriramulu గారు తన జననం తర్వాత 19 సంవత్సరాలకే కుమారుడు, ఏకైక కుమారుడు అనారోగ్య కారణంతో మరణించడంతో ఆ దిగులుతో ఆమె భార్య కూడా చనిపోయింది. దిక్కుతోచిన పరిస్థితుల్లో 23 సంవత్సరాలకే గాంధీ వెంట నడుస్తూ సత్యాగ్రహంలో అన్నీ పాల్గొన్నాడు. నిజంగా ఒక ఆర్యవైశ్యుడుగా సత్యాగ్రహంలో పాల్గొన్న ఏకైక వ్యక్తి అమరజీవి potti sriramulu గారే. ఆయన దిక్కుతోచని పరిస్థితుల్లో ఇంకా మద్రాసీలుగా ముద్ర పడిపోయినామే, ఏం చేయాలా, మన స్టేటే లేదే, అందరూ నవ్వులు పాలవుతున్నారే, మద్రాసి మద్రాసి అంటున్నారు, తెలుగుకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలనే ఉద్దేశంతో ఈయనకన్నా ముందు ఒక ఆయన అమర నిరాహార చేసినాడు. దాన్ని వెంటనే తొక్కి పడేసినాడు 5 రోజులకే. ఎవరు? గవర్నర్ జనరల్ సర్, ఆయనకి సర్ అనే బిరుదు కూడా ఇచ్చినారు, చక్రవర్తి రాజగోపాలాచారి అప్పుడు గవర్నర్ జనరల్. రాంగ్ ఇన్ఫర్మేషన్ మన జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ అప్పుడు. ఆయన పాపం నిజంగా చెప్పాలంటే ఈయన కూర్చున్న అక్టోబర్ 19వ తేదీ అమర నీరు కూర్చుంటే 10 రోజులకే జవహర్లాల్ నెహ్రూ రిపోర్టు పోయింది. ఒక అతను నిజంగా అమరనీయ కూర్చున్నాడు, ఏం చేయాలని ఒక కమిటీ పెట్టినారు, సబ్ కమిటీ, చూడండి పరిశీలించండి, అవసరమైతే ఇచ్చేస్తామని. అప్పుడు భాషా ప్రయుక్త రాష్ట్రాలు తెలుగు మాట్లాడేవాళ్ళు తెలుగు, తమిళ్ మాట్లాడే తమిళ్ ఇచ్చేది.
గంగినేని
అప్పుడు నిజంగా వచ్చేసి ఉంటుంది 16వ రోజు జవహర్లాల్ నెహ్రూ బాగా సమ్మతించినాడు ఇచ్చేస్తామని.
Potti Sriramulu జయంతిరా. త్వరగా రా.
రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి, సార్ మీరు భయపడాల్సిన పని లేదు, ఆయన కాంగ్రెస్ కార్యకర్త, ఒక్క కాంగ్రెస్ లీడర్ చోటా మోటా లీడర్ నేను పంపించను, ఆయన చూసేదాన్ని కూడా అలో చేయను అన్నారు.
రా చాలుకా 5 నిమిషాలు ఆగు.
నిజంగా ఆయనకు భయపడి రాజగోపాల్ ఒక్క కాంగ్రెస్ లీడర్ కూడా చూడలేదు. దిక్కుతోచని పరిస్థితుల్లో సాంబమూర్తి, సుబ్రహ్మణ్యము వాళ్ళు ఏం చేయాలా, ఇంత మంచి ఆయన కూర్చున్నాడే, ప్రాణమే పోతా ఉంది, 16-17 రోజులైంది. పాపం నేను నిజంగా చెప్పాలంటే నెహ్రూకి ఇవ్వాలను రాంగ్ ఇన్ఫర్మేషన్ కమిటీ రిపోర్ట్లు పంపించి చేయకపోతే సుమారు 45 రోజులకి వచ్చే నడుస్తూ ఉన్నాడు అట్లా ఇట్లా. చాలామంది పడిపోయే స్టేజ్కి వస్తే కూడా ఒక్కరు కూడా తెలుగు వాళ్ళు ఎవరు తొంగి చూడలేదు. ఆ టైంలో దిక్కుతోచని పరిస్థితుల్లో 54 రోజులైంది, 55 రోజులైంది, పడిపోయినాడు. పూర్తి బెడ్ రీడన్ అయిపోయి పురుగులు పట్టడము నోట్లో అన్నిట్లో ఇంత అంత ఘోరమైన చావు కాదైంది పాపం. నిజంగా మన కోసం ఆయన చనిపోవడము ఒక ఆంధ్రుల కోసం, అదే ఆంధ్రులు తెలుగు మాట్లాడే వాళ్ళు ఒక్కరు కూడా ఆడ సపోర్ట్ చేయకపోవడంతో లాస్ట్లో 57వ రోజు అంటే డిసెంబర్ 14వ తేదీ రాత్రి 11:20 తుది శ్వాస విడిచడం. అప్పుడు తెలుసుకుని దమదమాన్ని టంగుటూరి ప్రకాశం పంతులు గుడివాడ నుండి బయలుదేరి మద్రాసుకు వచ్చి ఆయన పూర్తి సపోర్ట్ ఉండింది ఎవరికి, ఈయన మన అమరజీవి పొట్టి శ్రీరాములకు. ఎందుకంటే రాజగోపాలాచారికి ఈయనకు పడదు, ముఖ్యమంత్రి పదవి నుండి తీసేసింది రాజగోపాలాచారి. అప్పుడు పూర్తి సపోర్ట్ ఇవ్వడంతో అప్పటికప్పుడు ఘంటసాలని రప్పించి పాటలు పాడి ఒక ఎద్దుల బండిలో ఆయన కూర్చోబెట్టి ఊరేగింపుగా పోతా ఉంటే అప్పుడు విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ పూర్తిగా ఆయన మద్రాసీలు చదివే పిల్లలంతా వచ్చి ఆయన సపోర్టుగా నిలబడి నినాదాలు చేసి షాప్స్ అంగళ్ళు చాలా క్లోజ్ చేయించారు ఆ రోజుల్లోనే.
ఎంత నువ్వా? ఏంది అది? అందుకే దానమ్మ.
అప్పుడు చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు భయపడినారు, ఈ పార్టీకే డ్యామేజ్ వచ్చేస్తుంది, ఇంతమంది చేస్తున్నారని వచ్చినప్పుడు నిజంగా ఆయన మరణము తీరని లోటు. 58 రోజులు ఒక వ్యక్తి బాగా బ్రహ్మాండంగా పౌష్టిగా ఉండే వ్యక్తి చనిపోవడంతో దిక్కుతోచిన పరిస్థితుల్లో ఆయన చనిపోయిన 9 రోజులకంతా జవహర్లాల్ నెహ్రూ సెపరేట్ స్టేట్ ఇస్తాను, కానీ మీరే డిసైడ్ చేయండి రాజధాని ఎక్కడ పెట్టాలని. అప్పుడు పెద్ద గొడవలైంది, కొందరు కోస్తాలో పెట్టాలా, కొందరు నెల్లూరులో పెట్టాలా అని అన్నీ అన్నప్పుడు లాస్ట్ నీలం సంజీవిరెడ్డి సూచనతో రాయలసీమలో ఖచ్చితంగా పెడితే పెట్టండి, లేకపోతే మాకు రాజధాని వద్దన్నప్పుడు కర్నూలులో రాజధాని పెట్టడం జరిగింది. ఈరోజు కర్నూలు నుండి హైదరాబాదు, హైదరాబాద్ నుండి అమరావతి రావడానికి, ఆయన రాజధానిగా ఉండడానికి, మన తెలుగు సెపరేట్ భాషా ప్రయుక్త రాజుల్లో కావడానికి ఆయన మరణం నిజంగా వాళ్ళకు వరంగా మనకు మారింది. ఆ మరణాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. ఒక్క వైశ్యుడు ఆర్య వైశ్య జాతి రత్నం చేసిన దానికి ఇప్పుడు అన్ని కులాలు ఆ ప్రతిఫలాలు అనుభవిస్తూ ఉంది. నిజంగా ఆయన్ని ఒక ఆర్య వైశ్యులకే లీడర్ కాదు, అన్ని జాతులకి, కులాలకి, ఆంధ్రులకి నిజంగా అమరజీవి ఎప్పుడు గుండెల్లో చిరస్థాయిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు ఉండిపోతుంది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఘనంగా మేము ఆర్యవైశ్యుల తరఫున, మహిళా సంఘాల తరఫున, వాసవి క్లబ్ల తరఫున, అందరి సంఘాల తరఫున ఐక్యంగా ఈరోజు వారికి వర్ధంతికి నివాళులు అర్పిస్తాం.
అయిపోయినావు చంద్ర నువ్వు. తినండి. ఒక నిమిషం మాట్లాడు.
Potti Sriramulu గారు అమర్ రహే. భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పాటు కోసం తెలుగు వారు నష్టపోతున్నారు. వారి అభివృద్ధి కోసం, వారికి ఒక గుర్తింపు కోసం ఏదో ఒక విధంగా తెలుగు రాష్ట్రాన్ని స్థాపించాలనే కృత నిశ్చయంతో కాంగ్రెస్ కార్యకర్త అయ్యుండి కూడా స్వాతంత్ర సమర పోరాటంలో గొప్ప నాయకుడు అయ్యుండి కూడా ఇతర నాయకుల మద్దతు పొందలేకపోయాడు. తెలుగువారు అత్యంత ప్రతిభాశీలులు, వీరు తనిగా వెళ్తే మనకు గుర్తింపు తగ్గిపోతుందని తమిళులు అప్పుడు సపరేటు ఆంధ్ర వాళ్ళకి తెలుగు వాళ్ళకి ప్రత్యేక రాష్ట్రం ఇవ్వకూడదని తలంచేవారు. కానీ వారందరి కుట్రలను, వారందరి ఆలోచనలను భగ్నం చేస్తూ potti sriramulu గారు ఒకే ఒక వ్యక్తి సింగిల్ మ్యాన్ పోరాటం చేసి తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని సాధించినాడు. అందుకు మనమందరం ఆయన్ని అభినందించుకున్నాం. ఆయన చనిపోయాడు, ఆయన ప్రాణత్యాగం చేశాడు కాబట్టి ఆయన వర్ధంతి నాడు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించేది ప్రతి ఒక్క తెలుగువాడి బాధ్యత. ఆయన పైన అత్యంత గౌరవము, ఆయన యొక్క త్యాగాన్ని గమనించిన మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి రాజకీయ ప్రాబల్యం కానీ రావాల్సినంత పేరు రాలేదని కానీ ప్రత్యేకంగా చింతించి దీనికి ఏమైనా చేయాలని లోకేష్ బాబుకు ఒక ప్రణాళిక రచించమని అడిగితే లోకేష్ బాబు గారి సలహా మేరకు రాజధానిలో potti sriramulu స్మృతివనం అనే దాన్ని నెలకొల్పి అందులో 56 అడుగుల విగ్రహాన్ని, potti sriramulu విగ్రహాన్ని నిర్మించాలని తలంచినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మా chittoor పట్టణ ప్రజలందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. తెలుగు వారందరూ potti sriramulu గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. మనందరి తెలుగు వారందరి బాధ్యత ప్రతి సంవత్సరం ఆయన జయంతిని కానీ వర్ధంతి నాడు కానీ రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని నారా చంద్రబాబు నాయుడు నిశ్చయించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. తెలుగు వారందరూ ఎప్పటికీ potti sriramulu గారికి రుణపడి ఉంటాము. వారికి ఘన నివాళి.
చెప్పండి.
మాట్లాడు.
జై వాసవి. potti sriramulu గారి యొక్క గుర్తింపుకు నెల్లూరు జిల్లాను potti sriramulu జిల్లాగా ఏర్పాటు చేయడం జరిగింది. వారు నిద్రాహారాలు అన్నీ మానేసి శరీరం ఎంతో శుషించిపోయి 58 రోజులు ఆయన నిరాహార దీక్ష తీసి భాషా ప్రమిత రాష్ట్రం కావాలా, ఆంధ్రులకు ఒక రాష్ట్రం కావాలా అని ఆయన మృతి చెందినారు. 58 రోజుల తర్వాత ఆయన చనిపోయిన తర్వాత అందరూ గుర్తించి మనకు ఆంధ్ర రాష్ట్రము అవతరించింది. ఆయన యొక్క వర్ధంతిని మనం అందరము ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని అందరూ ఇక్కడ వచ్చి మేమందరము ఆయనకు ఘన నివాళులను అర్పిస్తున్నాము.